హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే ఘాటు ఘాటుగా మిరియాల రసం అయితే చేశాను. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ రసంతో తిన్నామంటే జలుబు దగ్గు అన్నీ మాయమవ్వాలి. అలాగనే నేను ఎలా చేశానని సింపుల్గా అయితే చెప్ చెప్పేశాను, చూసేసాను. కొద్దిగా జీలకర్ర, మెంతి, మిరియాలు, ధనియాలు వచ్చి ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. జీలకర్ర కొద్దిగా, మెంతి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ తీసేసుకొని వెల్లుల్లి అంత మిక్సీ వేసి పట్టుకునేసాను. అలాగే మీ టేస్ట్ తగ్గట్టు ఎండుమిర్చి కూడా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చి నేను ఆల్రెడీ ఫస్ట్ చింతపండు టమోటా ఉడికించుకొని నీళ్ళు అయితే సపరేట్ చేసి పెట్టుకునేసానండి. అదంతా చూపించట్లేదు, ప్రాసెస్ ఎక్కువైతుందనేసి. అలాగే ఇక్కడ ఒక కడాయి పెట్టుకునేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, జీలకర్ర ఆల్రెడీ అక్కడ వేసుకున్నాము కానీ కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రసము. ఇలా చేయండి చూడండి నేను చెప్పినట్లు. అలాగే ఈ టైంలో కొద్దిగా ఆవాలు కొద్దిగా చిట్టుపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కొద్దిగా ఎక్కువగానే కరివేపాకు పెట్టుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రసం. అలాగే మీ టేస్ట్ తగ్గట్టు ఎండుమిర్చి అని చెప్పాను కదండి, ఎండుమిర్చి కూడా లైట్గా ఫ్రై చేసేసుకోండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఎంతో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అసలు వంట చేయడం చేతగాని వాళ్ళు కూడా సింపుల్గా రసం అయితే పెట్టేసుకునేయచ్చు. అంత సింపుల్గా ఉంటుంది. మన మన రెసిపీస్ అన్నీ ఒకసారి ఫాలో అయిపోండి. అలాగే మనం వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మెంతి, అలాగే మిరియాలు, వెల్లుల్లి అంతా వేసి సూపర్ స్మెల్ వస్తుంది ఇక్కడైతే. అది కూడా వేసుకొని ఒక హాఫ్ మినిట్ మాట అట్లా ఫ్రై చేసేసుకోనండి. ఈ టైంలో చాలా అంటే చాలా కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకునేయండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఒక జస్ట్ ఒక టూ ఒక ఫిఫ్టీ సెకండ్స్ అట్లా తిప్పేసుకున్నాయి. అలాగే కొద్దిగా ఇంగువ, ఇక్కడ ఇంగువ వచ్చేసి కొద్దిగా ఎక్కువ పడిపోయింది నాకు, మీరు చూసి వేసేసుకొని చూడండి. నాకు ఇక్కడ ఇంగువ కొద్దిగా ఎక్కువ పడిపోయింది, మీరు చాలా అంటే చాలా కొద్దిగా వేసేసుకొని. ఆల్రెడీ మనం ఉడికించి టమోటా చింతపండు ఉడికించుకొని నీళ్ళు సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకోనండి. అలాగే ఇక్కడ నేను సాల్ట్ అయితే ఇంతవరకు ఎక్కడ వేయలేదు కదండి. ఇప్పుడైతే మీ టేస్ట్ తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేసుకొనేసి అలాగే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక పొంగు వచ్చిందంటే చాలు, రసం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి పొడి అయితే యాడ్ చేస్తున్నాను. రసంకి ఇట్లా కొబ్బరి పొడి యాడ్ చేసి చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to Itlusravanisuresh channel అండి. చూడండి ఆల్మోస్ట్ రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం. ఎంతో టేస్టీగా ఉండే మిరియాల రసం రెడీ. Thank you.